మిమ్మల్ని కోరేది ఒకటే, నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. ధన్యవాదాలు. మంచిగా మాట్లాడు. కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం ఎందుకు నేను వాళ్ళకి కొంతమంది నచ్చలేదు, ఎందుకు నచ్చలేదు నాకు అర్థం కావట్లేదు. 10 ఏళ్ళు వచ్చిన కేసీఆర్ 10 ఏళ్ళు నచ్చిండు, మర్రి జనార్దన్ రెడ్డి 10 ఏళ్ళు నచ్చిండు. మరి నా ఓటమి 5,000 ఓట్లతో ఓడిపోవరకే మర్రి జనార్దన్ రెడ్డి చెడ్డోడైండా? అవుతాడా? అందుకే మంచోడు అనుకున్న వాళ్ళు నన్ను నమ్మి మీరు రాబడి ఉన్నారు, చెడ్డోడు అనుకున్న వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు. అందుకే నేను ప్రతి ఒక్కరిని నా కన్ను పెద్దగా చేసి మిమ్మల్ని స్కానింగ్ చేసుకున్న నా కంట్లలో తప్పకుండా మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నేను తీసుకుంటాను. పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు పార్టీ జెండా మోసి, నాయకుడు కష్టాల్లో ఉన్నప్పుడు నాయకుడు అండగా ఉండి మీరు ఇచ్చే చప్పట్లు, మీరిచ్చే ఈలలు, మీరిచ్చే మద్దతు తప్పకుండా నేను గుండెల్లో పెట్టుకొని, ఏ పార్టీ ఇలా అధికారంలో ఉన్నా ఆ అధికార పార్టీ ఎమ్మెల్యేలు పిలిచినా కానీ ఇంత పెద్ద ఎత్తున క్యాడర్ పోవట్లేదు. అయినా 10 ఏళ్ళు నేను అధికారంలో ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా, మీకు లబ్ధి పొందకపోయినా, స్వతహాగా మీరు లబ్ధి పొందకపోయినా నా మీద అభిమానంతో, కేసీఆర్ మీద అభిమానంతో వచ్చారు చూడు. అందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా శిరస్సు వంచి 1000 నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వేదిక మీద ఉన్న